హాయ్ వివార్స్, ఈ మధ్యకాలంలో కార్యకర్తలు, పార్టీల కార్యకర్తలు, అన్ని రకాల పార్టీల కార్యకర్తలు కోడి పుంజుల్లాగా పోట్లాడుకుంటున్నారు. కొంతమంది మరణిస్తున్నారు, కొంతమంది తీవ్ర గాయాల పాలవుతున్నారు, కొంతమంది కక్షలు కార్పణాలు పెంచుకొని మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు. ఒకప్పుడు రాజుల కాలంలో యుద్ధం వచ్చినప్పుడు రాజు యుద్ధంలో ముందుండేవాడు, వెనకల సైన్యాధికారులు, ఇంకా వెనకల సైనికులు యుద్ధంలో ఉండేవారు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసే ఇలా రాజులే అనుకుందాం, వీళ్ళు మాత్రము వెనక పక్కుంటే ముందు పక్క సైనికుల్లా మధ్యతరగతి పేద పేదవారు కార్యకర్తల్లా మారిపోయి వీరి పౌరుషాలు, కార్ కక్షలు, కార్పణ్యాల కోసం అవతల పార్టీ వారి కార్యకర్తలతో తలబడుతున్నారు. అవతల పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళు పేద పేదవారు, మధ్యతరగతి వారు. ఇలా వీరు పంతం కోసం బలయ్యేది సామాన్యమైన కార్యకర్తలే. చివరికి వీరు అప్పుడప్పుడు ఒకటైపోతారు. పార్టీల్లో మార్పులు చేర్పులు జరిగినప్పుడు వీళ్ళు కలిసిపోతారు. మళ్ళీ వీళ్ళు పోటీలు పడ్డప్పుడు వీరి కోసం బలయ్యేది మాత్రం సామాన్యమైన కార్యకర్తలు. అది గుర్తుపెట్టుకోండి. మనకు ఎప్పుడైనా సరే ఈరోజు ఒంటిమిట్ట పులివెందుల ఎలక్షన్ జరిగే జడ్పీటీ ఎలక్షన్లో ఒక ఏదో పెద్ద అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్లు అధికార మార్పు కోసం జరిగే ఎలక్షన్ లాగా ఎంతో దారుణంగా కొట్టుకున్నారు. కట్టులు కర్రలు తీసుకొని బాహి బాహి రోడ్లపైన పడిపోయి విపరీతంగా కొట్టుకున్నారు. ఎవరి కోసం ఇదంతా? వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు, పెద్దోళ్ళు హ్యాపీగా ఉండిపోతారు. పాపం చిన్న స్థాయి కార్యకర్తలు ఈరోజు గొడవలు అయిపోలేదు. ఈరోజు జరిగిన చిన్న గొడవ అది రేపటికి కక్షలు కార్పణ్యాలుగా మారిపోయి తర్వాత ఎంతవరకు దారితీస్తుంది. వీళ్ళంతా ఒకే ఊర్లో ఉన్నవారే ఒక రెండు పార్టీలుగా మారిపోతారు. పెద్ద పెద్ద లీడర్స్ ఇంట్లో పడుకొని ఉంటారు. చిన్న చిన్న స్థాయి పేద పేద మధ్యతరగతి స్థాయి కార్యకర్తలే రోడ్లో ఎదురెదురు పడ్డప్పుడు, ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు, వైన్ షాప్కి వెళ్ళినప్పుడు మాట మాట పెరిగి కొట్టుకొని వస్తున్నారు. చాలా కామన్ ఇది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన మొదలుపెట్టినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా సామాన్యమైన ప్రజలు పేద మధ్యతరగతి వారి కార్యకర్తల మారి చచ్చిపోతూ ఉన్నారు. ఎవరి కోసం అంటే పట్టం ఒకరికి, పగ ఇంకొకరికి, ప్రాణాలు పోయేది ఒకరికి, పదవి వచ్చేది ఒకరికి, ఇలా మారిపోయింది. పెద్ద పెద్ద స్థాయి లీడర్లు హ్యాపీగా ఉంటారు. మనమే మన కులపోడు అనుకోను, మన లీడర్ అనుకోను, మనన్న మనోడు మనోడు అనుకోని వాళ్ళ కోసం పోరాడితే మనకేమి కనీసం వాళ్ళకి ఏదైనా గెలిస్తే కనీసం వాళ్ళతో పాటు విందులో మన పక్కన కూడా కూర్చోబెట్టుకోరు. వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు హోదాకు తగ్గట్టుగా ఉన్న వాళ్ళతోనే వాళ్ళు పార్టీ చేసుకుంటారు. మీకు ఎక్కడన్నా అందరం కలిసి ఒక షెడ్లు అరేంజ్ చేస్తారు పార్టీ చేసుకోవడానికి. అంటే పరిస్థితి అలా ఉంటుంది. సో మనకేదైనా సరే పార్టీలో కార్యకర్తలు ఉండొద్దని మనం చెప్పకూడదు, ఉండొచ్చు. పార్టీ మనకేదైనా భవిష్యత్తు ఇస్తుంది, భరోసా ఇస్తుంది, పర్వాలేదు, పెద్ద బహుమానం ఇస్తుంది అనిపిస్తేనే కార్యకర్తలుగా ఉండండి, పోరాడండి, యుద్ధం చేయండి. ఒక వర్త్ ఉంటుంది, మీ కుటుంబానికి రక్షణ ఉంటుంది, ఆర్థిక పరంగా అన్ని విధాలుగా ఉంటేనే చేయండి. లేదంటే పార్టీలన్నీ వదులుకొని హ్యాపీగా ఏదైనా బిజినెస్ ఉద్యోగం చేస్తూ మీ పిల్ల పిల్లల్ని పోషించుకోండి. మీ ప్రాణం కన్నా విలువైంది లేదు. ఎందుకంటే మీ ప్రాణాన్ని నమ్ముకొని ఇంకొన్ని ప్రాణాలు జీవిస్తుంటాయి. ఇలా వాళ్ళెవరు పంతం కోసం, రాజకీయాల కోసం, రాజకీయ నాయకుల కక్షల కార్పణ్యాల కోసం మీరు మాత్రం బలి కావద్దు. జై హింద్, జై భారత్.